Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఇవాళ వీడియోలో pappu recipe మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. పప్పు ఏంటి విజయ, ప్రతి ఒక్కరు సింపుల్గా చేసుకుంటే పప్పే కదా అని చెప్పేసి అనుకుంటారేమో. ఇదైతే కొంచెం డిఫరెంట్ పప్పు అనమాట. చూపిస్తాను చూడండి ఇక్కడ. ఇదిగోండి కందిపప్పు. మనం మార్కెట్లో కొన్న కందిపప్పు కాదండి ఇది. ఇంటి దగ్గర కందులు పండితే వాటిని తీసుకొనేసి తడిపి ఆరబోసి ఇసురుకోవడం కానీ మిల్లాడించుకున్న కందిపప్పు అనమాట. వీటికైతే పొట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది. దీంతో నేను మన గార్డెన్లో కాసిన చుక్కకూరతోటి పప్పు చేస్తున్నా నేను. యాక్చువల్గా ఈ పప్పు రెసిపీ ఎందుకు షేర్ చేస్తున్నానంటేనండి, మొన్న మా పిల్లలు ఒక మాట అన్నారు. ఏంటంటే, నేను బయటకు వెళ్ళే పని ఉంటే వంట చేయలేదు అప్పటికి, వంట చేసేసి వెళ్తాను అంటుంటే మా పిల్లలు అన్నారు, మేము చేసుకుంటాంలే మమ్మీ అన్నారు. ఏం చేసుకుంటున్నాను అంటే అన్నము పప్పు అన్నాను. అన్నము పప్పు అంటే సరే పప్పు ఏ విధంగా చేస్తారో, పప్పు ఎట్లా చేస్తారో చెప్పు నాన్న అని అడిగిన అనమాట. అడిగితే పిల్లలు అయితే కొంచెం నసుగుతూ అట్లా ఇట్లా కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్గా చెప్తున్నారు. మా పిల్లలకైనా యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. పేరెంట్స్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పస్తు ఉండకుండా వాళ్ళకి వాళ్ళు చేసుకునే విధంగా పప్పు అయితే మనం చేసి చూపించామనుకోండి, పప్పు అని టైప్ చేయంగానే పిల్లలు ఇప్పుడు ఫోన్ చేతిలో ఉండగానే యూట్యూబ్లో సెర్చ్ చేసేసి వాళ్ళు వంటలు చేస్తూ ఉంటారు కదా, అట్లా పప్పు ఏ విధంగా చేయాలి అని చెప్పేసి కొట్టంగానే ఈ పప్పు వచ్చేలాగా ఉండాలని చెప్పేసి షేర్ చేస్తున్నా. అబ్బా ఇంతే అనమాట. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. సింపుల్గా పప్పు రెసిపీని ఇవాళ అయితే చూసేయండి. దాంతోపాటు నా డైలీ రొటీన్.
ఈరోజు సాటర్డే అండి, సెకండ్ సాటర్డే కాబట్టి మా వారికి హాలిడే ఉంది. అలాగే మా చిన్న పాపకు కూడా హాలిడే ఉందన్నమాట. కన్నమ్మకు హాలిడే, యాన్యువల్ డే ఫంక్షన్ ఏదో ఉందని చెప్పేసి వాళ్ళకి హాలిడే ఇచ్చారు. ఇంకా పెద్ద అమ్మాయి మాత్రం కాలేజీకి అయితే వెళ్ళిపోయిందండి. పాపను పంపించేసిన తర్వాత టెర్రస్ పైకి వెళ్ళామన్నమాట. ఈరోజు కొంచెం ఇల్లు కూడా క్లీనింగ్ ఉందండి. ఇంకా మెట్ల పైన అంత బూజంతా ఉందన్నమాట. అది దులిపేసేసుకొని మధ్యలో కొంచెం బ్రేక్ ఇచ్చేసి టెర్రస్ పైకి అయితే వెళ్ళాము. టెర్రస్ గార్డెన్లో కూడా కొంచెం పనులు ఉన్నాయి. కొన్ని ఎండిపోయిన మొక్కలు ఉంటే వాటిని అన్నీ తీసేసి కొత్త మొక్కలు పెట్టాలి, అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ చేసుకోవడానికి గార్డెన్లోకి వెళ్తే పూలు అయితే భలే ఉన్నాయండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. వర్షం పడుతుందేమో అనిపించింది అనమాట. పైకి చూస్తే కొంగలు చూడండి ఎలా ఎగిరిపోతూ ఉన్నాయో. ఈరోజు అయితే కొంగలు వస్తున్నాయండి. మా ఇంటి పైన ఉన్న ఈ జెండా అయితే భలే ఎగురుతూ ఉందండి గాలికి. చాలా కూల్గా ఉంది క్లైమేట్, చలేస్తుందనమాట. ఎండ అయితే అస్సలు లేదు. ఇప్పుడు 7 అట్లా అవుతుందనమాట టైము. పాప వెళ్ళిపోయిన తర్వాత టెర్రస్ పైకి వచ్చాం కాబట్టి 7, 7:10 ఆ మధ్యలో ఉందన్నమాట. ఇంకా గార్డెన్లో మొక్కలకు కూడా నీళ్లు పోయాలి. 2 డేస్ అయిందండి వాటర్ పెట్టక. కొంచెం వెదర్ అయితే కూల్గా ఉంది కాబట్టి 2 డేస్ నుంచి వాటర్ సరిగ్గా పెట్టట్లేదు. మొక్కలకు వాటర్ పెట్టకపోతే, ఎక్కువగా పెట్టకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మధ్య మధ్యలో ఎండలు వస్తుంటాయి కదా. మార్నింగ్ టైం ఎండ రాదు కానీ మళ్ళీ డే టైంలో మాత్రం బాగా ఎండ ఉంటుందండి. చెట్టుకైతే నిమ్మకాయలు బాగా వస్తున్నాయి. కొన్ని పెద్దగా అయినాయి, కొన్ని అయితే చిన్న చిన్న పూలు కూడా వచ్చాయన్నమాట. పూలు పిందె కూడా బాగుంది. ఇంకో చెట్టుకైతే అస్సలు రావట్లేదండి, పువ్వు కానీ పిందె కానీ ఏమీ రావట్లేదు. ఒక్కటైతే పొమోగ్రానైట్ వచ్చిందండి, దానిమ్మ చెట్టుకి కాయ అయితే వచ్చింది. ఇది చాలా రోజుల నుంచి ఇలాగే ఉంది. దీన్ని కట్ చేసేసి చూడాలి, ఇంకా మొత్తం పండైందో లేదో చూసేయాలన్నమాట. ఇక దానిమ్మ చెట్టులోనే రణపాల చెట్టు ఉందండి. రణపాల హెల్త్కి చాలా మంచిది కదా. మొన్న రీసెంట్గా ఒక వీడియో అయితే చూసాను, ఈ రణపాల ఆకుతోటి పప్పు కూడా చేసుకుంటారంట. ఒకసారి అయితే ట్రై చేద్దామనిపించింది. ఇంట్లో చిన్న చిన్న కుండీలు ఉన్నాయండి. రణపాల చిన్న ఆకు పెట్టినా కూడా ఇది ప్రాపగేషన్ అవుతుంది కదా. ఆకు పెట్టి చూద్దామని చెప్పేసి ఇలా ఆకు తీసుకున్నాను. ఇంకో చిన్న కొమ్మ కూడా తీసుకున్నాను అనమాట. రెండు నాటేసి చూడాలి అవి పెరుగుతాయేమో. ఇంకా వంగ చెట్లకైతే చిన్న చిన్నగా కాయలు కూడా స్టార్ట్ అయ్యాయండి. కానీ లాస్ట్ ఇయర్ వచ్చినంత నాకు హెల్తీగా ఉన్నాయి కానీ పువ్వు కానీ పిందె కానీ అంత అనిపించట్లేదు. అక్కడక్కడ ఇక్కడ టమాటో మొక్కలు కూడా పెట్టాను నేను. ఇంకా మన గార్డెన్లో ఎప్పుడైనా గార్డెనింగ్ చేసేవాళ్ళు ఆకుకూరలు, టమాటో, పచ్చిమిర్చి ఇలా వంగ చెట్లు అలా వేసుకున్నాం అనుకోండి బాగా కాస్తాయండి. ఇక్కడ మల్లె చెట్లు ఉన్నాయి. మల్లె చెట్లకైతే గుండు కొట్టించేసాను. సమ్మర్ వస్తుంది కదండి, ఎందుకు గుండు కొట్టించానంటే చిగుళ్ళు వచ్చేసి పూలు వచ్చేస్తాయని చెప్పేసి ఆకంతా దూచేసానండి. ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది చూడండి. వద్దమ్మా వద్దా అని ఆలోచిస్తూ వస్తున్నట్టున్నాడు మన సూర్యభగవానుడు. ఇంకా బీర చెట్టు అయితే కొంచెం కొంచెంగా పాకుతుంది. మొన్న ఆ మధ్య కాయలు కోసాను కదండి, మళ్ళీ మధ్యలో ఒకసారి కోసాను. కానీ చెట్టు అయితే మళ్ళీ కొంచెం పుంజుకుంటుందిలేండి. కాకర చెట్టు అయితే బాగా పాకుతుంది. ఇక్కడ క్రీపర్ నెట్స్ తెప్పించానండి నేను. Are gardener Sampath గారు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తెప్పించాను అనమాట. వెబ్సైట్లో బుక్ చేసుకొని బాగా పనికొస్తున్నాయండి. క్రీపర్స్కి అయితే చాలా బాగున్నాయి. ఇంకా దోస చెట్టుకైతే పూత బాగా వచ్చింది. ఇది వస్తుందో లేదో చూడాలి. లాస్ట్ ఇయర్ కూడా బాగా వచ్చింది కానీ ఒక్క కాయ రాలేదు. ఈసారి చూడాలి. ఈ రెండు సైడ్స్ కూడా క్రీపర్ నెట్స్ అయితే కట్టానండి. మన టెర్రస్ గార్డెన్లో గోడలకు మొత్తం కూడా మనము టెరాకోట్ పెయింట్ వేసామన్నమాట. ముగ్గులు అయితే వేయలేదు, దానికి ఎప్పుడు మోక్షం అవుతుందో చూడాలి.
ఇంకా కొంచెం మనకు గోంగూర ఉంటే తీసుకున్నానండి. ఒక టమాటో మొక్క ఇక్కడ బ్రహ్మకమలం మొక్కలు పెడితే దాంట్లో వచ్చిందండి. పూలు కూడా వచ్చాయి. ఆ చెట్టు పీక్కుండా అలాగుంది. ఈరోజు అయితే బుజ్జి హార్వెస్ట్ చేశాను చూడండి. ఆకుకూర తీసుకున్నా ఈరోజు aakkura pappu చేద్దామని. ఆల్రెడీ ఇంట్రోలో చెప్పాను కదా pappu recipe. ఈరోజు aakkura pappu అండి. ఒక బీరకాయ, ఒక వంకాయ, కొన్ని పూలు, ఒక మందారం, అలాగే రణపాల మొక్క తీసుకున్నాను. ఇంకా ఆకుకూర. ఇదనమాట హార్వెస్ట్. కిందికి వెళ్ళేసి కొంచెం పని కూడా ఉందండి. ఇంకా ఇల్లు క్లీనింగ్ అంతా చేసుకున్న తర్వాత లంచ్కి నేను పప్పు చేస్తానన్నమాట. కొంచెం లేట్గానే చేద్దాం అనుకుంటున్నాను. ఇల్లంతా క్లీన్ చేసేసి ఈరోజు సోఫా కవర్స్ అవన్నీ కూడా చేంజ్ చేశానండి. ఎంతైనా హాలిడే ఉందని అనుకుంటాం కానీ ఎప్పుడైతే పిల్లలకు హస్బెండ్కి హాలిడే ఉంటే మన పని మాత్రం డబుల్ కాదు త్రిబుల్ అవుతుంది. నాకు అనిపిస్తుంది ఒక్కోసారి విసుగొచ్చి మీరు డ్యూటీలోకి వెళ్ళిపోయినా బాగుండరు బాబు, నాకు ఇంత పని ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. నాలా మీలా ఎంతమంది అనుకుంటారో నిజం చెప్పండి, అబద్ధం మాత్రం చెప్పకండి. కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి అబ్బా. పని చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుందండి, ఎంత పని చేసినా వస్తూనే ఉంటుందన్నమాట. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ చేశాను కాబట్టి ఇంకా త్వరగా అయిపోయింది రండి. కాకపోతే వాటిని తోమే పంచాయతీ ఉంది, వాటిని తోమాలంటే పెద్ద పరేషాను. కానీ నేనైతే పనామని అయితే పెట్టుకోలేదండి. నాకు పనామ అంత నచ్చదు. కాకపోతే పని మంచిగా చేసే వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఇంతవరకు అయితే పెట్టుకోలేదు. చూద్దాం ఫ్యూచర్లో హెల్త్లో ఈ విధంగానే కోఆపరేట్ చేస్తే పనామ అవసరం అయితే పడదు. దేవుడి దయ వల్ల హెల్త్ బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నానండి. ఇల్లు ఎప్పుడైనా కూడా నీట్గా అందంగా అలంకరించుకుంటే ఎంత బాగుంటుందో కదండి. కానీ ఒక్కోసారి అయితే అసలు బెజారు వచ్చేస్తుంది, అబ్బా రోజు ఏం సర్దుతానులే అని చెప్పేసి. మా ఫ్రెండ్స్ అయితే ఈ మధ్య ఫోన్ చేసినప్పుడల్లా ఏమంటున్నారంటే, తలతల మెరిపించేస్తున్నావు కదా ఇండ్లును అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ ఇల్లు నీట్గా ఉంటేనే ఆ ఇల్లాలి పనితనం అనేది తెలుస్తుందండి. ఇక్కడ మా డైనింగ్ టేబుల్ మీద ఎప్పుడు చూసినా అన్ని సామాన్లు వచ్చేసి ఈ డైనింగ్ టేబుల్ మీదనే ఉంటాయండి. నాకైతే ఎంత కోపం వస్తుందో అతను తీసేసి చెప్తానమాట, ఏవి కావాలో అవి ఉంచేసుకొని మిగతావన్నీ మీ ప్లేస్లో పెట్టుకోవచ్చు కదా అన్న కూడా వినరు. ఇది క్లీన్ చేయాలంటే పెద్ద తలనొప్పి నాకు. చూడండి ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉందో చూడండి. బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మా ఇల్లు కట్టి ఇప్పటికి 1.5 ఇయర్ పైనే అయిందండి. అప్పటి నుంచి కూడా ఇదే విధంగా మెయింటైన్ చేస్తూ వస్తున్నానమాట. ఇలాగే మెయింటైన్ చేస్తాను ఫ్యూచర్లో కూడా. ఇంక కిచెన్లోకి అయితే వచ్చేసానండి. వంట అయితే చేయాలి. ఈరోజు aakkura pappu అలాగే బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ బెండకాయలు అయితే వాష్ చేసి పక్కన పెట్టానండి. వాటర్ అంతా డ్రైన్ అయిపోయింది. ఈ వ్యూ అయితే మాకు పైనుంచి, అంటే డూప్లెక్స్ కదండి మా ఇల్లు, ఆ స్టెప్స్ పైనుంచి తీస్తే ఈ వ్యూ కనిపిస్తుంది అనమాట మా కిచెన్లో. భలే బాగుంటుంది. ఏ సైడ్ నుంచి చూసినా కూడా మా ఇల్లు అలా ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది కాబట్టి బాగా అనిపిస్తుంది నాకైతే.
అన్నట్టు మీ ఇంట్లో లంచ్కి ఏం ప్రిపేర్ చేశారండి? పప్పు ఆకుకూర వేసి చేస్తే చాలా బాగుంటుందండి, అది హెల్తీ కూడా. మనం ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఈరోజు అయితే ఎస్పెషల్ అందరి పిల్లల కోసము అలాగే బ్యాచిలర్స్ కోసం బాగా యూజ్ అవుతుందని చెప్పేసి ఇవాళ ఓన్లీ సింపుల్గా పప్పు రెసిపీ అనేది షేర్ చేస్తున్నానండి. వాళ్ళకు ఒక్కోసారి బ్యాచిలర్స్కి కానీ అలాగే పిల్లలకు కానీ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకు పప్పు ఏ విధంగా చేయాలి అని చెప్పేసి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అని సింపుల్గా చెప్పామనుకోండి ఈజీగా ఉంటుంది కదా. అది కాక మా పిల్లలకు కూడా అండి చిన్న చిన్నగా వంట నేర్పిస్తే బాగుంటుంది అని చెప్పేసి నాకు అనిపించింది. పప్పుతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళకు చెప్పుకుంటూ, ఒకవేళ నేను ప్రజెంట్లో లేకపోయినా కూడా నా వీడియో యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఈరోజు అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. నేను చెప్పాను కదండి, నాకు ఎన్ని మనీ ప్లాంట్స్ ఉన్నా కూడా మళ్ళీ కొమ్మలు తుంచేసి ఏమన్నా కుండీలు ఖాళీగా ఉంటే మళ్ళీ వాటిలో గుచ్చేయడం నాకు అలవాటు అనమాట. ఈరోజు కొన్ని కుండీలు అయితే బయటపడ్డాయి. ఆ కుండీలలో మళ్ళీ మనీ ప్లాంట్స్ పెట్టుకుందామని కొమ్మలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. మనీ ప్లాంట్ పెద్దగా ఉన్నప్పుడు మనం కొమ్మలు కట్ చేస్తుంటేనే అవి గ్రోత్ బాగుంటుందండి. కొత్త చిగుళ్ళు వచ్చేసి బాగా ఏపుగా మనకు సాగుతూ ఉంటుంది అనమాట కొమ్మ. అందుకోసమే చూస్తున్నాను ఎక్కడ కట్ చేద్దామా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇదైతే కూడా కొంచెం పైకి కళ్ళిచ్చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. పక్కన ఒక కుండీలో నేను కలబంద చెట్టు అలాగే ఒకటి తమలపాకు చెట్టు నాటానండి. ఇదైతే మనీ ప్లాంట్ కొమ్మ అయితే కిందికి సాగేసి దాని లోపల వేర్లు అయితే పాకిచ్చేసుకుందనమాట. అది మంచి స్ట్రాంగ్గా ఉంది, అందుకోసం దాని అయితే వేయకుండా పక్కకు వచ్చేసాను. ఇక్కడ నుంచి ఇంకో కొమ్మ కట్ చేసేసుకొని వేరే కుండీల్లో పెట్టేసుకొని దాన్ని కిచెన్లో ప్లేస్ చేయాలన్నమాట. కిచెన్లో ఎక్కడ ప్లేస్ చేశాననేది కూడా చూసేయండి. మనీ ప్లాంట్స్ ఎన్ని పెంచుకున్నా కూడా ఎంత బాగుంటుందోనండి. మనీ ప్లాంట్స్ అనే కాదు, ఏ ప్లాంట్స్ అయినా కూడా ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూడండి. ఈ కుండీలో అయితే చెక్కేసాను నేను. దీన్ని పైన పెట్టాలి. కిచెన్లో వుడ్ వర్క్ ఉంది కదండి, వుడ్ వర్క్ పైన అంటే కిచెన్లోకి ఎంట్రన్స్ దగ్గర పైన పెట్టానమాట. కబోర్డ్ సైడ్కి అట్లా వస్తుంది అనమాట. దేవుడి రూమ్ పక్కకే పెట్టాను నేను. అది కొంచెం కిందికి సాగితే చాలా అందంగా ఉంటుంది కదా. నా ఐడియా ఎలా ఉందబ్బా, కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నాకు ఇలా ఎక్కడ పడితే అక్కడ మొక్కలు పెట్టుకోవడం అంటే చాలా పిచ్చి అండి, అందుకోసం ఇలా చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఈ ఆకుకూర అంతా ఒలిచేసేసుకొని బెండకాయలు కట్ చేసేసుకున్నాను ఆల్రెడీ. ఇది ఒలిచేసేసుకొని పప్పుకు పెట్టేసుకొని మిగతా పని చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎలాగో లంచ్ టైం కూడా అవుతుందండి. ఇంకా వేడివేడిగా పప్పు రైస్ అవన్నీ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా ఆకుకూర అయితే ఒలుసుకుంటూ ఉన్నానమాట. ఈ ఆకుకూర మన గార్డెన్లోదేనండి, మార్నింగ్ హార్వెస్ట్ చేసి చూపించాను కదా, గార్డెన్లోదే.
ఆకుకూర పప్పు అండి ఈరోజు రెసిపీ చూపిస్తున్నా. ఆకుకూర హెల్త్కి చాలా మంచిది కదా. అట్లా వండుకొని తినమంటే పిల్లలు తినరు, అందుకని చెప్పి మనం పప్పులో వేసుకొని తిన్నామనుకోండి బాగుంటుంది కదా అని. ఇది మన గార్డెన్లో వచ్చిన ఆకుకూరేనండి, చుక్కకూర అనమాట. ఇది చాలా ఫ్రెష్గా ఉంది. మార్నింగ్ చూపించాను కదా, హార్వెస్ట్ చేశాను అనమాట. బుజ్జి హార్వెస్ట్ కొన్ని వస్తున్నాయి. చెట్లు అయితే బాగున్నాయండి. దాంట్లో వచ్చిన ఆకుకూర అనమాట ఇది.
పప్పు ఎప్పుడైనా కూడా మనము మామూలుగా బాయిల్ చేసుకొని వండుకుంటే బాగుంటుందండి. కానీ ఈ హడావుడి లైఫ్లో కుక్కర్లో వేసేసి 2-3 విజిల్స్ వచ్చేస్తే పప్పు అయిపోతుంది కదా. ఇంకా అనుకున్నట్టుగానే నేను కూడా కుక్కర్ అయితే తీసేసానండి. ఇది
ఈ కుక్కర్ ప్రెస్టేజ్ కంపెనీదండి, 3 లీటర్స్ అనమాట. ఇది నేను క్యాంటీన్లో తీసుకున్నా. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉందండి. ఒకవేళ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. కావాలంటే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడైతే పప్పు తీసుకుంటున్నానండి. ఈ పప్పు అయితే మా ఫ్రెండ్ ఇచ్చిందండి. నేను మొన్న చెప్పాను కదా, మొన్న వీడియోలో మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళానని చెప్పేసి, సారీ నిన్నటి వీడియోలోనే చెప్పాను, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా, ఆ ఫ్రెండ్ ఇచ్చిన పప్పు అనమాట. ఇంటి దగ్గర నుంచి తెచ్చారని చెప్పేసి కొంచెం ఇచ్చింది. కానీ ఇవైతే ఎంత టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. ఈ పప్పుకు ఆ పొట్టు కూడా ఉంటుందన్నమాట. ఈ పొట్టు ఒకవేళ మాకు వద్దు అనుకుంటే కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు పప్పు నానబెట్టేసుకొని బాగా పిసికేసి కడిగేసుకున్నాం అనుకోండి, పప్పు పొట్టు అయితే వెళ్ళిపోతుంది. కానీ టేస్ట్ అయితే కొంచెం తగ్గినట్టే అనిపిస్తుంది అనమాట. పొట్టు కొంచెం ఉన్నా పర్లేదని చెప్పేసి నేను అలాగే చేసేస్తున్నాను. పప్పు బాగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేశానండి. మనం తినే స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసుకోవాలి. పిల్లల కోసం అని చెప్తున్నాను కాబట్టి ఇక్కడ మనము ఒక నలుగురి కోసం అని చెప్పేసి నేను ఇక్కడైతే పప్పు చేస్తున్నాను. నలుగురికి 1 డేకి సరిపడా చేస్తున్నాను అనమాట. 2 గ్లాసులు, 2 బుజ్జి గ్లాసులు తీసుకున్నాను. ఒక 10-12 వరకు నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఒక 2 టమాటో తీసుకున్నాను. ఇంకా ఆకుకూర వేస్తున్నాను కదండి, ఆకుకూర ఎలాగో పుల్లగా ఉంటుందన్నమాట మనకు చుక్కకూర. ఒకవేళ ఆకుకూర వేయలేదనుకోండి ఒక 4 టమాటోలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆకుకూరను బాగా వాష్ చేసుకున్నానండి. ఎంత మన గార్డెన్లోదైనా కూడా దుమ్మంతా పడుతుంది కాబట్టి ఒక 2 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటున్నానండి. కాడలు అయితే లేతగానే ఉన్నాయి కాబట్టి నేను కాడలతో పాటే వేస్తున్నానండి. ఏమనుకోవద్దండి, చుట్టుపక్కల డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. ఏ టైంలో వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా ఈ డిస్టర్బెన్స్ అయితే తప్పదు. ఇంకా మిడ్ నైట్ ఇస్తే తప్పితే ఇంకా డిస్టర్బ్ అయితే ఉండదన్నమాట. అప్పుడు మిడ్ నైట్ మనం కూడా నిద్రపోవాలి కదండి. ఇంకా ఆకుకూర కూడా వేసేసిన తర్వాత వాటర్ వేస్తున్నాను అనమాట. వాటర్ అయితే మనకు ఒక గ్లాస్కి 2.5 గ్లాసుల చొప్పున మనం వాటర్ వేస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను 2 గ్లాసులు బుజ్జి వేసాను కాబట్టి అందాజుగానే వేసాను. ఒకవేళ అందాజుగా వేసుకోవాలనుకునే వాళ్ళు ఇట్లా మనం ఆకుకూర మొత్తం కిందికి అదిమేసిన తర్వాత కొంచెంగా పైకి తేలేలాగా, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొంచెంగా పైకి తేలేలాగా మనం వాటర్ పోసేసుకొని తర్వాత మూత పెట్టేసి మూతకున్న విజిల్ అయితే తీసేయాలండి. ఫస్ట్ తీసేసి స్టవ్ పైన పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఇది మామూలుగా నాటుపప్పు కాబట్టి మనకు ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పు అయితే బాయిల్ చేసుకోవాల్సింది ఉంటుందండి. ఇంకా పప్పు అయితే నేను స్టవ్ పైన పెట్టేసి వచ్చేసాను. ఇప్పుడైతే బెండకాయలు కట్ చేసుకుంటున్నా. ఇలా డైనింగ్ టేబుల్ పైన కూర్చొనేసి కట్ చేసుకుని ఎన్ని రోజులైందో. నాకు ఎప్పుడైనా బెండకాయలు అయినా కూడా కాకరకాయలు అయినా కూడా నేను టకటకా కిచెన్లోనే పని చేసుకుంటూ కట్ చేసుకుంటానండి. ఈరోజు కొంచెం టైం ఉంది కాబట్టి ఇలా కూర్చొని కట్ చేస్తున్నా. కానీ కూర్చొని కట్ చేస్తే నాకు కంఫర్టబులే లేదండి. ఈ విధంగా నేను గిన్నెలోనే ఈ విధంగా డైరెక్ట్గా కట్ చేసుకుంటా. చాపింగ్ బోర్డు ఇదేం అక్కర్లేదనమాట నాకు. కొన్ని పనులు కొత్తగా చేసినప్పుడు వింతగా అనిపిస్తుంది అనమాట. అందుకోసమే నాకు అలా అనిపించి ఇది కాదు నా మెథడ్ అని చెప్పేసి నేను టకటకా ఈ విధంగానే చూస్తున్నారు కదా, ఈ విధంగానే కట్ చేసుకుంటూ ఉన్నాను. పప్పు కాంబినేషన్ బెండకాయ ఫ్రై సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కాకరకాయ కూడా చాలా బాగుంటుంది. 2 నిమిషాలు అయిన తర్వాత ఇంకా విజిల్ పెట్టేశానండి. ఇంకా విజిల్ వచ్చేస్తుంది. ఒక 3 విజిల్స్ వచ్చేస్తే సరిపోతుందండి.
మా వారికి డైరెక్ట్గా ఇలా కుక్కర్లో కాకుండా మనకు బాయిల్ చేసుకొని మనం గిన్నెలో పెట్టుకొని బాయిల్ చేసుకుంటాం కదండి. అది కాక మనం కుండల్లో కూడా పప్పు చేసినా కూడా మా వారికి చాలా ఇష్టము. కానీ నేను కుక్కర్లో అయితే టక్కన పని అయిపోతుంది కదా అని ఇలా చేస్తూ ఉంటాను. కానీ ఒక్కోసారి కుండల్లో కూడా చేస్తానులేండి, మా వారికి ఇష్టంగా తింటారు కదా అన్న ఉద్దేశంతో అలా కూడా చేస్తూ ఉంటాను. విజిల్ అయితే వచ్చేస్తుంది, దాన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత బెండకాయ ఫ్రై కోసం అని చెప్పేసి నిన్నైతే కాస్ట్ ఐరన్ పెనం సీజనింగ్ చేశాను కదండి, ఆ పెనమే మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. వాష్ చేసుకున్న తర్వాత ఈ సీజనింగ్ ఎలా చేయాలనేది నిన్నటి వీడియోలో అయితే షేర్ చేశానండి. దాన్ని అయితే ఒకవేళ మిస్ అయితే తప్పకుండా చూడండి, లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఫస్ట్ అయితే పెనంలో కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయలు వేసానండి. కొంచెం పసుపు కూడా వేసేసి దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఉప్పు అయితే ఇప్పుడు యాడ్ చేయనండి, ఏ బెండకాయ ఫ్రైలో కానీ ఆలు ఫ్రైలో కానీ స్టార్టింగ్లో అయితే ఉప్పు యాడ్ చేయను అనమాట. అది ఫ్రై కోసం అలా పెట్టేసి ఇంకా పప్పు చూద్దాము ఏ సిచ్యువేషన్లో ఉందని చెప్పేసి చూస్తూ ఉన్నాను. చూడండి బాగా ఉడికిందండి. చూడండి పప్పు ఎప్పుడైనా కూడా మెత్తగా ఉడికితే అంత టేస్ట్ అనిపించదండి, కొంచెం పలుకుండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఈ పప్పు అయితే ఎస్పెషల్లీ కొంచెం బరకగా కొంచెం పలుకుగా ఉన్నదనుకోండి టేస్ట్ అద్దరిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదండి. ఒకవేళ వాటర్ ఎక్కువైంది అనుకుంటే తీసి పక్కకైతే వంచేసుకోండి ఫస్ట్. మళ్ళీ మనం దాన్ని ఎనిపేసి మనము పోపు అందు పెట్టిన తర్వాత దాన్ని ఒకవేళ గట్టిగా ఉంటే కనుక మిగిలిన వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే పక్కకు తీసి పెడుతున్నానండి. తర్వాత ఎనుపుకుందామని చెప్పేసి ఇందులో కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి ఇక్కడ. ఫస్ట్ ఎప్పుడైనా కూడా మనం పప్పు బాయిల్ చేసుకునేటప్పుడు ఆ పప్పులో ఉప్పు మాత్రం యాడ్ చేసి బాయిల్ చేయకండి, ఎందుకంటే ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. అందుకోసమే మనం ఎనుపుకునేటప్పుడు మాత్రమే ఉప్పు యాడ్ చేసామనుకోండి సరిపోతుంది. స్టార్టింగ్లో మాత్రం పప్పులో వేయాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి ఉప్పు మాత్రం స్కిప్ చేసేసి పప్పు బాయిల్ చేసుకోండి, త్వరగా మగ్గుతుంది. ఇప్పుడైతే అన్నీ రెడీగా ఉన్నాయండి. పోపు కూడా ఇంకా పోపు పెట్టుకుందామని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టాను ఇక్కడ నేను. పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఒక కడాయిలో నేను డైరెక్ట్గా ఆయిల్ పోసేసి కడాయి ఇక్కడ పెట్టాను అనమాట, బుజ్జి కడాయి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. తర్వాత ఇందులో పోపు దినుసులు అనమాట, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే కొన్ని మెంతులు, అలాగే ఆనియన్స్, అలాగే గార్లిక్, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకున్నామంటే కనుక మనం ఏ ఐటెం మర్చిపోకుండా ఉంటామన్నమాట. కరివేపాకు కూడా ఇప్పుడు వాష్ చేసి అక్కడ పెట్టానండి. కొంతమంది ఆనియన్స్, గార్లిక్ తినని వాళ్ళు ఉంటారు కదండి, అవి మాత్రం స్కిప్ చేసేసి మిగతా అన్నీ కూడా మనం పోపులో అనేది యూజ్ చేసుకోవచ్చండి. మేము తింటాం కాబట్టి అవి మాత్రమే యూజ్ చేస్తున్నాను నేను. ఎప్పుడైనా కూడా పప్పుకు ఆనియన్ అలాగే గార్లిక్ తోటి పోపు పెట్టుకున్నాం అనుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేశానండి. తర్వాత ఇక్కడ నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను కదా, అది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. ఈ కాస్ట్ ఐరన్ పెనంలో చూడండి బెండకాయ జిగురు రాకుండా పొడి పొడిగా ఉందన్నమాట.
ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు, ఇందాక చెప్పాను కదా పోపు సామాన్లు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. మెంతులు మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక 4-5 గింజలైనా సరే మెంతులు మాత్రం యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పప్పు అయినా ఏదైనా కర్రీ అయినా కూడా చాలా బాగుంటుందండి. అన్నీ యాడ్ చేశానన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం చిటపట్లాడిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లిపాయలు అవన్నీ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు యాడ్ చేశానండి. తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసి అన్నీ కూడా బాగా దోరగా వేగేలాగా మనం ఫ్రై చేసుకోవాలండి. పప్పుకైనా సాంబార్కైనా దేనికైనా కూడా మనము పెట్టే పోపులోనే దాని టేస్ట్ అయితే ఉంటుందండి. మన పెద్దవాళ్ళు మనకు పప్పు చేసేటప్పుడు పోపు వేస్తే సుర్రుని సౌండ్ వచ్చేది కదండి. దాని ఫ్లేవర్ అయితే ఎంత దూరం వచ్చేదో అసలు టేస్ట్ కూడా అద్దరిపోయేదనమాట. కానీ ఇప్పుడు ఈ కాలంలో పప్పు దొరికే పప్పుకి పప్పు టేస్టే ఉండట్లేదండి. ఇంకా అన్నీ యాడ్ చేసిన తర్వాత అది ఫ్రై అవుతూ ఉంది. ఈలోపు నేనైతే బెండకాయలు కొంచెం ఉప్పు యాడ్ చేశానండి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి. నాకు మధ్యలో డౌట్ వచ్చిందనమాట, ఉప్పు ఇంతకుముందు యాడ్ చేశానా ఏంటి అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే మధ్య మధ్యలో ఫోన్లు వస్తుంటాయి కదండి, వాటిని చూసుకునేసరికల్లా వేసిన ఇంగ్రీడియంట్ మర్చిపోతామన్నమాట. లక్కీగా ఉప్పు అయితే ఇంతకుముందు యాడ్ చేయలేదు, బతికిపోయాను దేవుడా అనిపించింది. ఇంకా కారం కూడా యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసుకొని చూడండి ఎంత పొడి పొడిలాడుగా వచ్చిందో. ఈలోపు పోపు కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని తీసేసి మనం పప్పులో అయితే యాడ్ చేసుకుందాము. పప్పు కూడా రెడీగా ఉంది కదా, పప్పులో యాడ్ చేసేసుకొని బాగా మనం ఏదైతే పప్పు గుత్తుందో దాంతో కలిపేసుకుందామండి. ఒకవేళ ఇది లేదనుకుంటే మనం స్పూన్తోనే కలిపేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే మళ్ళీ మనం డిష్ అవుట్ చేసుకుందాము. ఇంతకుముందు వాటర్ తీసి పెట్టాను కదండి, ఆ వాటర్ కూడా యాడ్ చేస్తున్నా. పప్పు ఎక్కువ గట్టిగా ఉన్నా కూడా అంత టేస్ట్ అనిపించదండి నాకు, కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. అందుకోసమే తీసి పెట్టిన వాటర్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్టీ టేస్టీ ఆకుకూర పప్పు అయితే సూపర్ రెడీగా అయిందండి. ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే పిల్లలకు, బ్యాచిలర్స్కి ఈ రెసిపీ అయితే బాగా యూజ్ అవుతుందండి. అందుకోసమే ఈ వీడియో అయితే షేర్ చేశానమాట. మా పిల్లలు ఇచ్చిన ఐడియాతోటి పప్పు అయితే మీకు అందరికీ షేర్ చేశానండి. ఎమ్మీ టేస్టీ పప్పు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ కూడా చేసేసుకున్నాను. మొన్న ఈ గిన్నెలు తీసుకొచ్చాను కదండి వర్ధమాన కిచెన్ వాళ్ళు, అవి నాకు భలే యూజ్ అవుతున్నాయండి. ఇంకా బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది పొడి పొడిలాడుతూ. ఇంకా మేము లంచ్ కూడా చేసేయాలండి. అన్నట్టు మీ ఇంట్లో లంచ్ ప్రిపరేషన్ ఏం జరిగిందో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. పప్పు రెడీగా ఉంది. ఇదే మెథడ్లో ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా మీరు ఆకుకూర పప్పు చేసి చూడండి, సూపర్ టేస్టీగా వస్తుంది. కావాలనుకుంటే ఇంకొంచెం లిక్విడ్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా లంచ్ కోసం అని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టేశాను నేను. డైనింగ్ టేబుల్ ఉన్న డైనింగ్ టేబుల్ పైన మేము ఎప్పుడు తినమండి, అక్కడ సోఫా దగ్గరే కూర్చొని తింటాము, టీవీ చూసుకుంటూ తింటాం అనమాట. అన్ని ఐటమ్స్ చూడండి, అన్నము, అలాగే పప్పు, బెండకాయ ఫ్రై, నిన్న చేసిన కాకరకాయ పొట్లాలు, ఇంకా పప్పు చేసిన తర్వాత నంచుకోవడానికి పాపడ్సు, అలాగే ఉప్పు మిరపకాయలు, కొన్ని రకాల వడియాలు, ఇవన్నీ కూడా రెడీగా పెట్టానమాట. పప్పులోకి కానీ ఎప్పుడైనా కూడా నంచుకోవడానికి మా ఇంట్లో లేకపోతే అస్సలు ఒప్పుకోరండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.